హాయ్ అండి, welcome to మన day to day vlogs Telugu YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, అందరూ సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియోలో మనం గోంగూర పచ్చడి కాకరకాయ ఫ్రై ట్రై చేద్దామండి. ముందుగా కాకరకాయ ముక్కలను సన్నగా చాప్ చేసి ఉప్పు పట్టించి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనము గోంగూర పచ్చడి ఎలా చేద్దామో చూద్దాము. గోంగూర ఒక కట్ట తీసుకొని బాగా శుభ్రంగా ఒక 2-3 సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. బాండీ పెట్టి దానిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి అందులో 10 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 5-6 గింజలు మెంతులు వేసి బాగా వేయించాలండి. బాగా సన్న మంట మీద బాగా వేయించి దోరగా పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు అదే బాండిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి గోంగూర వేసి బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఆయిల్లో గోంగూర బాగా మగ్గిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలా, లేకుంటే అడుగు పట్టేస్తుందండి. బాండిలో గోంగూర వేసి బాగా ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే గోంగూర అడుగు పట్టేస్తుంది. బాగా కలిపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని వేడి తగ్గిన తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర వేసి కొద్దిగా ఉప్పు, తెలవాయలు, వెల్లుల్లి, కాస్త రోటి పచ్చళ్ళలో వెల్లుల్లి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. వెల్లుల్లి వేసి కాస్త సాల్ట్ వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత చల్లారిన గోంగూరను కూడా మిక్సీ జార్లో వేసి బాగా ఒక పల్స్ ఇవ్వాలండి. మళ్ళీ మెత్తగా లేకుండా ఒక పల్స్ ఇవ్వాలండి. తర్వాత దీనిలో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి పల్సిస్తే గోంగూర పచ్చళ్ళలో ఉల్లిపాయలు తింటుంటే అక్కడక్కడ పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక పల్సిచ్చి ఆఫ్ చేసుకోవాలండి. పచ్చడిని అంతా ఒక బౌల్లోకి తీసుకునేసి పోపు పెట్టుకోవాలండి. పోపుకు ఒక బాండీ పెట్టేసుకునేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు. ఆల్రెడీ పచ్చడి కొంచెం స్పైసీగా ఉంది కాబట్టి నేను ఎండుమిర్చి ఏం వేయలేదండి. తర్వాతలో బాగా వేయించిన తర్వాత పోపును పచ్చడిలో కలిపేసుకోవాలండి. బాగా ఎర్రగా వేగిన తర్వాత పోపును పచ్చడిలో కలిపేసుకుందామండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో అలా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే భలే రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూసారా పచ్చడి ఎంత ఎమ్మీగా ఉందో, చాలా బాగుంటుందండి. గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? గోంగూర చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అక్కడక్కడ పంటికి తగులుతూ ఉంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. సరే అండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. తర్వాత కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కాకరకాయ ముక్కలు ఉప్పు పట్టించి కలుపుకున్నాం కదండి. కాకరకాయలు బాగా కలిపేసి అలా గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలండి. దాంట్లో ఉన్న చేదంతా బయటకు వచ్చేస్తుంది. అలా బాగా అన్ని కాకరకాయ ముక్కలను అలా గట్టిగా పిండేసి పక్కన పెట్టుకున్న తర్వాత బాగా కడిగిన తర్వాత బాండీ పెట్టేసుకొనేసి ఆయిల్ ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసేసుకొనేసి కాకరకాయ ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. గోంగూర పచ్చడి కాకరకాయ ఫ్రై కానీ పప్పు కాకరకాయ ఫ్రై కానీ చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంటుంది. బాండీలో ఆయిల్ వేసి ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసేసి దానిలో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ నేను కలిపి పెట్టుకున్నానండి.
కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. కాకరకాయ వేపుడు రెడీ. వేడి వేడి అన్నం, గోంగూర పచ్చడి, కాకరకాయ ఫ్రై, చల్ల చల్లని పెరుగు సర్వ్ చేసుకొనేసి భోంచేద్దాం తృప్తిగా.
పచ్చడిలో కాస్త నెయ్యి వేసుకుందాం. ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి. చూడండి కాకరకాయ చేదు లేకుండా కాకరకాయ కమ్మగా బాగా టేస్ట్గా భలే సూపర్.
చూశారు కదండి, ఇవాళ మనం చేసుకున్న గోంగూర పచ్చడి కాకరకాయ ఫ్రై టేస్ట్ చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to మన day to day vlogs Telugu YouTube channel. Next వీడియోలో కలుసుకుందామండి. బాయ్.